ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికలు ఉత్తర తెలంగాణ పాలిటిక్స్ను హీటెక్కిస్తున్నాయి. బీజేపీ ఇప్పటికే అభ్యర్థిని ప్రకటించి ఊపు క్రియేట్ చేసింది. అభ్యర్థి విషయంలో కాంగ్రెస్ కన్ఫ్యూజన్లో ఉండగా బీఆర్ఎస్ ఉలుకు పలుకు లేకుండా ఉండిపోయింది. కానీ కాకతీయ యూనివర్సిటీ కేంద్రంగా సామాజిక సంస్థలు, విద్యారంగంలోని అసోసియేషన్లు అనూహ్యమైన అడుగులు వేశాయి. సబ్బండ వర్గాల మద్దతుతో ఓ ఉద్యమకారుడు సమరానికి సై అంటున్నారు. దీంతో ఉపాధ్యాయ సంఘాల్లో ఆ కటౌట్ హాట్ టాపిక్గా మారింది. వరంగల్, ఖమ్మం, నల్గొండ జిల్లాల ఉపాధ్యాయ ఎమ్మెల్సీ స్థానంతో పాటు కరీంనగర్, ఆదిలాబాద్, మెదక్, నిజామాబాద్ టీచర్ మరియు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల రేపో మాపో నగారా మోగనుంది. వరంగల్, ఖమ్మం, నల్గొండ జిల్లాల ఎమ్మెల్సీ స్థానం నూట తొంభై ఒక్క మండలాల పరిధిలో విస్తరించి ఉండగా ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల ఐదు మంది టీచర్లు ఓటర్లుగా ఉన్నారు. బీజేపీ ఇప్పటికే అభ్యర్థిని ప్రకటించగా అధికార కాంగ్రెస్ మాత్రం ఎవరికీ మద్దతు తెలపాలి, పోటీ చేయాలా వద్దా అన్న డైలమాలో ఉందట. ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్ మాత్రం టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి ఇప్పటి వరకు ఎలాంటి చర్చ లేకుండా పూర్తిగా సైలెంట్గా ఉండటంతో కాకతీయ యూనివర్సిటీ కేంద్రంగా ఉండే సామాజిక సంస్థలు, కుల సంఘాలు, విద్యారంగంలోని వివిధ అసోసియేషన్లు కీలక నిర్ణయం వైపు అడుగులు వేస్తున్నాయి. రెండు వేల ఒకటి నుంచి తెలంగాణ ఉద్యమంలో చురుకైన పాత్ర పోషిస్తున్న వ్యక్తిగా, ప్రతిష్టాత్మక కాకతీయ యూనివర్సిటీ రీసెర్చ్ స్కాలర్గా, విద్యారంగంలో మంచి సంబంధాలున్న సంగంరెడ్డి సుందర్ రాజ్ యాదవ్పై ఉపాధ్యాయ సంఘాలు ఫోకస్ చేశాయి. గతంలో కాకతీయ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్గా రాజ్ యాదవ్ పనిచేశారు. బీసీ సామాజిక ఉద్యమాల్లో రాష్ట్ర స్థాయి నేతగా ముద్రపడిన సుందర్ రాజ్ యాదవ్ అయితే టీచర్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా సరైన క్యాండిడేట్ అని వారు భావిస్తూ ఉండగా ఆయన కూడా పోటీ చేయాలని డిసైడ్ అయినట్లు ప్రకటించారు. విద్యావేత్తగా, సామాజిక ఉద్యమ నేతగా, తెలంగాణ ఉద్యమకారుడిగా ఉన్న సుందర్ రాజ్ యాదవ్ రేసులోకి రావడంతో వరంగల్ కేంద్రంగా టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికలు హీటెక్కుతున్నాయి. తెలంగాణ ఉద్యమంలో క్రియాశీలక పాత్ర పోషించిన ఉద్యమకారుడిగా, తన విద్యా సంస్థలనే ప్రత్యేక రాష్ట్ర ఉద్యమానికి అడ్డాగా మార్చిన నాయకుడిగా సంగంరెడ్డి సుందర్రాజ్ యాదవ్కు గుర్తింపుంది. ఇలాంటి నేపథ్యంలోనే గతంలో సుందర్రాజ్ యాదవ్కు రాజ్యసభ సీటు దక్కినట్లే దక్కి చేజారింది. రెండుసార్లు ఇదే వరంగల్, ఖమ్మం, నల్గొండ గ్రాడ్యుయేట్ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్సీగా పోటీ చేసే అవకాశం రావటం, చివరి నిమిషంలో గులాబీ బాస్ కేసీఆర్ సర్ది చెప్పడంతో వెనక్కి తగ్గారు. అప్పటి నుంచే బలమైన గొల్ల కురుమ సామాజిక వర్గం నుంచి సంగంరెడ్డి సుందర్రాజ్ యాదవ్ పేరు రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. ఇప్పటి వరకు తనకు ఏ రాజకీయ పార్టీని మద్దతు అడగలేదని, ప్రస్తుతానికి సబ్బండ వర్గాల మద్దతుతో స్వతంత్ర అభ్యర్థిగానే టీచర్ ఎమ్మెల్సీగా సుందర్రాజ్ యాదవ్ బరిలోకి దిగుతున్నానంటున్నారు. అయితే ఇప్పుడు అధికార కాంగ్రెస్ వ్యూహం ఎలా ఉండబోతుంది? బీఆర్ఎస్ అభ్యర్థిని బరిలోకి దింపుతుందా లేక ఎవరికైనా మద్దతు ఇస్తుందా అనేది ఆసక్తిని రేపుతోంది. నోటిఫికేషన్ వస్తే పార్టీల స్టాండ్ ఏంటో స్పష్టం కానుంది.